నమస్తే, TV49 News కు స్వాగతం. కొత్తపేట నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ నామినేషన్ కార్యక్రమానికి నియోజకవర్గ నలుమూలల నుండి ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, చిర్ల అభిమానులు భారీగా తరలిరావడంతో రావులపాలెం సెంటర్ నుండి కొత్తపేట వరకు రోడ్డు జనసంద్రంగా మారింది. అభిమానుల హర్షధ్వానాల మధ్య నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో ఎమ్మెల్యే అభ్యర్థిగా చిర్ల జగ్గిరెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ప్రజాక్షేత్రంలో ప్రజలకు మంచి చేసే నాయకులను ప్రజలు ఎప్పుడు గుండెల్లో పెట్టుకుంటారని, రావులపాలెంలో జగనన్న బస్సు యాత్ర చూసి ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పెరుగుతాయని, ఇప్పుడు నా ఈ నామినేషన్కు హాజరైన అశేష జనవాహినిని చూసి బెంబేలెత్తిపోయి మనం ఎన్ని కుట్రలు చేసినా జనాల నుండి జగ్గిరెడ్డిని, జగన్ను దూరం చేయలేమని, ఇంకా ఎన్ని కుట్రలు చేయాలో అని ఆలోచిస్తుంటారని, ప్రత్యర్థులు ఎన్ని కుట్రలు చేసినా కుతంత్రాలు పన్నినా ఈ ఎన్నికలలో కూడా ప్రజల ఆశీస్సులతో జగనన్న అండతో గెలిచి తీరుతామని ధీమా వ్యక్తం చేశారు. నామినేషన్ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేసిన అశేష ప్రజానీకానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు, అభిమానులకు, ఎక్కడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసిన పోలీస్ సిబ్బంది, ఇతర అధికార సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఓ పక్క ఆడిచ్చండి.
ఆ సైడ్ ఇచ్చాడు, ఆ సైడ్.
వెళ్ళిపోండి, అలా వెళ్ళిపోండి. మొత్తం అంతా మీరు వాడండి.
పత్రం ఉంటాం కదండి. గణేష్ గారు ఎదరికెళ్ళకండి, వెనక్కి.
సార్ ఇలా చూడండి సార్, ఇలా చూడండి సార్, ఒకసారి
కాదండి, అదైతే అందరూ అందరూ ఇస్తారు, ఒకరెవరు కదా, నలుగురు ఐదుగురు ఇస్తారు.
వైఎస్ఆర్ కార్యకర్తలకు, అభిమానులకు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మన కోనసీమ ముద్దు బిడ్డ, మన ఇంటి పెద్దన్నయ్య చిర్ల జగ్గిరెడ్డి గారు నామినేషన్ వేయడానికి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. మన కోనసీమ ముద్దు బిడ్డ చిర్ల జగ్గిరెడ్డి గారు నామినేషన్ వేయడానికి బయలుదేరారు. ఈ యొక్క కార్యక్రమాన్ని జై చిర్ల, జై చిర్ల.
కొత్తపేట గడ్డ, కొత్తపేట గడ్డ, కొత్తపేట గడ్డ.